ప్రధానమంత్రి గరీబ్ యోజన పథకం ద్వారా పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ జరుగుతుందని బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ అన్నారు. వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలో దేశాయిపేట పన్నెండవ డివిజన్లో రాగి రజని ఇంట్లో సన్నబియ్యం వండిన అన్నంతో గంటా రవికుమార్, బీజేపీ నాయకులు సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా గంటా రవికుమార్ మాట్లాడుతూ సన్నబియ్యం లబ్ధిదారుని ఇంట్లో భోజనం చేయటం ఎంతో ఆనందంగా ఉందని, లబ్ధిదారుని ఇంట్లో అన్నం తింటుంటే నా సొంతింట్లో తిన్నట్టు అనిపిస్తుంది అని, సన్నబియ్యం పంపిణీతో పేదవాడి కుటుంబం ఆనందంతో పెద్దోళ్లు తినే బియ్యం పేదోళ్లు తింటున్నారని సంతోషం వ్యక్తం చేశారు.
ఈ బియ్యము ఎవరిస్తున్నారు? మోదీ గారు ఇస్తున్నారు. ఎన్ని కిలోలు వస్తాయి అక్క నెలకు మీకు?
వాడు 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 దూరం ఉన్నాడుగా.
రెండు. ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు చదువుకుంటారా?
మీరు అనాలి, మీరు సార్ అనాలి.
మీ ఇంటికి వచ్చి ఈరోజు మేము భోజనం చేయడం మేము కూడా అదృష్టంగా భావిస్తున్నాం. నరేంద్ర మోదీ గారి ఆలోచనలు ఎప్పుడు కూడా పేదవాడి కడుపు పైన. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీమ్ ద్వారా ఈరోజు వరంగల్ జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ పన్నెండవ డివిజన్లోని రాగి రాజు గారు మరియు వాళ్ళ సతీమణి రజిత గారి చేతుల మీదుగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ వారు భోజనానికి పిలవడం జరిగింది. కరోనా నుండి మరియు రాబో నాలుగున్నర సంవత్సరాల వరకు కూడా పేదవాడి కోసం ప్రతి ఒక్కరికి ఐదు కిలోల ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారు లబ్ధిదారులు వాళ్ళు ఈరోజు మమ్మల్ని పిలవడం జరిగింది. వారి ఇంట్లో మేము భోజనం చేయడం జరిగింది. కోవిడ్ నుంచి వారు తీసుకున్న ఉచిత బియ్యం వల్ల మేము కడుపు నిండా భోజనం చేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మీ ద్వారా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ద్వారా ప్రధానమంత్రికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పాలని వారు మమ్మల్ని పిలవడం జరిగింది. నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వారు మాకు అన్నదాత.
నిజంగా ప్రతి పేదవాడి ఆకలి తీర్చే ఈ ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీము నిజంగా అభినందనీయం. భారతదేశంలోని ఎనభై కోట్ల మంది పేదలు ఈరోజు ఈ పథకాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల అరవై ఏడు వేల కుటుంబాలు ఈరోజు ఈ పథకం ద్వారా బియ్యాన్ని తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రతిదీ దాదాపు రూపాయలు ఎనభై పైసలు కేంద్రం వాటా, ఇరవై పైసలు రాష్ట్రం వాటా ఉంది. నిజంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి వల్ల మేము ఈ లబ్ధిదారి ఇంట్లో మా ఆకలి తీర్చుకోవడం నిజంగా మాకు నరేంద్ర మోడీ గారు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాం.
ఐదు సంవత్సరాల నుండి కోవిడ్ అప్పటి నుండి మనిషికి ఐదు కిలోల చొప్పున బియ్యం ఇచ్చుకుంటూ మమ్మల్ని ఆపదలో ఆదుకున్న మోడీ గారికి ఇప్పుడు ప్రస్తుతానికి సన్న బియ్యం ఇచ్చుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలపాలి అంటే ఆయన దగ్గరికి పోలేక ఇక్కడ ఉన్న కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు పిలిచి ఒక పూట భోజనం వాళ్ళకి పెట్టి కృతజ్ఞతలు వీళ్ళ ద్వారా ఆయనకు తెలపాలని మా మనసారా కోరుకుంటున్నాం.